SC వర్గీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ నేడు కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో డాక్టర్ జస్టిస్ షమీం అఖ్తర్ను కలిసిన SC కుల సంఘ నాయకులు, ప్రతినిధులు తమ అభ్యర్థనలు, వినతులు సమర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
గౌరవనీయులు SC వర్గీకరణ గురించి మరి ఏకసభ్య న్యాయ కమిషన్ సభ్యులు షమీం అఖ్తర్ గారు విచ్చేసినటువంటి సందర్భంలో మరి అన్ని సంఘాల తరఫున, మాదిగ మాదిగ ఉపకుల సంఘాల తరఫున అందరూ దరఖాస్తు చేయడం జరిగింది. ఎందుకంటే మరి వర్గీకరణ గురించి ముప్పై సంవత్సరాల నుంచి మాదిగలు, మాదిగ ఉపకులాలు చాలా ఎన్నో ప్రయాసాలు కోర్చుకొని, చాలా కష్టం శ్రమించి, ఎన్నో ప్రాణాలు కూడా విడిచిపెట్టి ముప్పై సంవత్సరాలు కష్టపడితే కూడా ఇంతవరకు ఫలితం రాలేదు. మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి దాని ప్రకారంగా ముఖ్యమంత్రి గారు ఇంకా ఇంకా దీంట్లో ఇంకా కూడా రిజల్ట్ ఇంకా ఏముంటుందో చూద్దామని చెప్పి మరి కమిషన్ కూడా వేశారు. మరి ఆ కమిషన్కు మా బాధలు అందరూ విన్నవించుకున్నటువంటి అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది.
చేయాలని
ఈరోజు మరి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాల నుండి పోరాట ఫలితము మరి ఇంకా కూడా మా శ్రమ ఫలితము ఇంకా కూడా ఏమీ లేదు అనేది బాధ వ్యక్తం చేస్తున్నారు మాదిగలు. ఇన్ని సంవత్సరాల నుంచి అటువంటి మరి మాదిగ మాదిగ ఉపకులాలు మాదిగ ఉపకులాలు మాదిగల మీద మీరే తిన్నారు మీరే తిన్నారు అని అంటున్నారు. ఎవరు తిన్నారు అనే విషయము అందరికీ తెలుసు, ఎవరు దొబ్బి తిన్నారు అన్న అనే విషయం అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు అట్లా కాదు, మాదిగ మాదిగ ఉపకులాలకు, మాల మాల ఉపకులాలు అందరికీ సమాన వాటా వర్గీకరించి పర్సంటేజ్ ప్రకారంగా వర్గీకరిస్తే అప్పుడు న్యాయం జరుగుతుందని చెప్పి నా మా ఉద్యమ కోరిక. కాబట్టి మరి అందరూ మాల మాదిగలు, మాదిగలు, మాదిగ ఉపకులాలు అందరూ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ చేసేటువంటి పోరాటానికి సపోర్ట్గా అందరం ఉద్యమించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుచున్నాను.
సముద్రాల అజయ్, నేను తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు గౌరవనీయులు మరి ఏబిసిడి వర్గీకరణ మీద రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి కమిషన్ జస్టిస్ షమీం అఖ్తర్ గారికి మా యొక్క తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం పక్షాన మా యొక్క వినతిని సమర్పించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతే సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అన్ని రాష్ట్రాలకు వర్గీకరణ చేయాలని చెప్పి సూచన చేసిందో దాని ప్రకారంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏబిసిడి వర్గీకరణ వెంటనే చేయాలని చెప్పి ఈ సందర్భంగా మా యొక్క వినతి పత్రాన్ని గౌరవ కమిషన్ గారికి సమర్పించడం జరిగింది.